Mahabubnagar parliament స్థానం నుంచి డీకే అరుణ విజయం సాధించారు. ఈ స్థానం నుంచి కాంగ్రెస్ నుంచి వంశీచంద్ రెడ్డి, బీఆర్ఎస్ నుంచి మన్నె శ్రీనివాస్ రెడ్డి బరిలో ఉన్నారు. ఎన్నికల సమయంలోనే బీఆర్ఎస్ అభ్యర్థి గాని పార్టీ నేతలు గాని ఎన్నికలపై పెద్దగా దృష్టి పెట్టలేదు. ప్రధాన పోటీ కాంగ్రెస్ బీజేపీ మధ్య సాగింది.
ముఖ్యమంత్రి గారు స్వయాన ఆయన నిలబడ్డేటే ఇక్కడ పదకొండు సార్లు ఈ నియోజకవర్గంలో ప్రచారానికి వచ్చి అనేక రకాలుగా మహబూబ్ నగర్ ప్రజలను బెదిరించేటటువంటి ప్రయత్నం చేసిండు. ఈ సీటు ఓడిపోతే రేవంత్ రెడ్డి ఓడిపోయినట్టు, ఈ సీటు ఓడిపోతే నా ముఖ్యమంత్రి పదవికి గౌరవం ఉండదు, నేను ఈ సీటు ఓడిపోతే నాకు గౌరవం లేనట్టే, నేను ఈ సీటు ఓడిపోతే నా కుర్చీ కూడా ఉంటుందో ఉండదో అనేటటువంటి అనుమానాన్ని వ్యక్తం చేస్తూ ఆయన పెద్ద ఎత్తున సభల్లో ప్రసంగించిండు. ఈ సీటు ఆయననే పోటీ చేస్తున్నట్టుగా ప్రచారం చేసిండు. నన్ను గనక ఓడిస్తే ఈ ప్రాంతంలో అభివృద్ధి ఆగిపోతుందని చెప్పి బెదిరించిండు. ఆయనను గనక గెలిపించకుంటే ఈ సీటు డీకే అరుణమ్మని గెలిపిస్తే, భారతీయ జనతా పార్టీని గెలిపిస్తే ఇక్కడ అభివృద్ధి అంతా కూడా ఆగిపోతుంది అనేటటువంటి భయాన్ని సృష్టించిండు. ఈ ప్రాంతంలో అన్ని రకాలుగా ఒక ముఖ్యమంత్రిగా ఎన్ని రకాలుగా తన ప్రయత్నం చేయాలనో, ఎన్ని రకాలుగా లోపాయికారి లోపాయికారి విధంగా పనిచేయాలనో అన్ని రకాలుగా వారు పనిచేసినప్పటికీ కూడా నరేంద్ర మోదీ గారి యొక్క నాయకత్వం కావాలని ఈ ప్రాంత ప్రజలు కోరుకున్నారు. నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి కావాలని కోరుకున్నారు. వారి నాయకత్వంలో ఇక్కడ మా ఎంపీగా డీకే అరుణమ్మ ఉండాలని ప్రజలు కోరుకున్నారు. ఈ ప్రాంతం అభివృద్ధి కావాలని కోరుకున్నారు. ఈరోజు వారి యొక్క ఆశీర్వాదం మేరకే ఇవాళ విజయం సాధ్యమైందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఎన్ని రకాలుగా వీళ్ళు కుట్రలు పనినా, ఎన్ని రకాలుగా అందరికీ ఫోన్లు చేసి భయపడిచ్చినా, ఎన్ని రకాలుగా కులాన్ని ఉపయోగించుకొని కూడా రెడ్లకందరికీ కూడా ఒక టీంను పంపించి వాళ్ళకందరికీ దొంగ దొంగ మీటింగ్లు పెట్టి బా పుట్టినరోజులు లేకున్నా పుట్టినరోజులు సృష్టించుకొని దావతులు ఇచ్చి రెడ్లమంతా కనుక రే ఈ రేటు అరుణమ్మ గెలిస్తే అక్కడ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి పోతుంది, మన జిల్లాకు వచ్చిన పదవి పోతుంది, మన రెడ్లకు వచ్చిన పదవి పోతుందని ప్రచారం చేసిండ్రు. అనేక రకాలుగా ప్రచారం చేసినప్పటికీ కూడా ఈ యొక్క మహబూబ్ నగర్ పార్లమెంటులో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీ అభిమానులు, నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి కావాలనుకున్న ప్రతి ఒక్కరూ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఇక్కడ నుంచి మన పార్లమెంటు సభ్యురాలుగా డీకే అరుణమ్మ ఉండాలని కోరుకున్న ప్రతి ఒక్కరూ వారందరి ఆశీర్వాదంతోనే మరి ఈరోజు ఈ విజయాన్ని సాధించడమని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.